ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని పూజా కలెక్షన్స్తో, స్వామివారు విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారి ఐడల్స్తో, కృష్ణ పరమాత్మ ఐడల్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. అలాగే మనకి మీనాకారి వర్క్లో కూడా దీపాలు, చెంబులు వచ్చినాయండి. చాలా బాగున్నాయి. గుంటూరు సరౌండింగ్స్ ప్రాంతాల్లో ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి కొనుక్కోవాలి అనుకున్నప్పుడు, గుంటూరు అండి మాది, గుంటూరులో సేల్ చేస్తాము. ఎవరైనా సరే రావాలనుకున్నప్పుడు ముందుగా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి రావచ్చండి. మీరు కనుక డైరెక్ట్గా వచ్చారు అంటే వీడియోలో ఐటమ్సే కాదండి, ఇంకా చాలా స్టాక్ ఉంటుంది మనకి. బోల్డ్ అనే ఐటమ్స్ మీరు చూసుకోవచ్చండి. చూసుకొని మీకు నచ్చిన ఐటమ్స్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. చాలా ఐటమ్ ఉందండి మన దగ్గర. ఇంకా వీడియోలో చూపించే ఐటమే కాదండి, ఇంకా ఉంది. విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారండి. లక్ష్మీనారాయణులు ఎంత చక్కగా ఉన్నారో. స్వామివారి హైట్ వచ్చేపటికి 7.5 ఇంచెస్ అండి. అమ్మవారి హైట్ వచ్చేపటికి 7 ఇంచెస్ అండి. అసలు చాలా బాగున్నారు, చాలా కళగా ఉన్నారు. మనకి రేపు వచ్చేటువంటి ధనుర్మాసంలో కూడా మనం లక్ష్మీనారాయణలో పూజ చేస్తాం కదండి. చాలా బాగున్నారు. సెట్ అయితే సెట్ కాస్ట్ వచ్చేపటికి మనకి 3200 రూపీస్ అండి, 3200 రూపాయలు. నెక్స్ట్ మనకి లక్ష్మీనారాయణలేనండి మరొక సైజు. ఫస్ట్ చూసింది మనం 7.5 ఇంచెస్ అయితే వీళ్ళు 5.5 ఇంచెస్ అండి. స్వామివారి హైట్ వచ్చేపాటికి 5.5 ఇంచెస్, అమ్మవారి హైట్ వచ్చేపాటికి 5 ఇంచెస్ అండి. చాలా బాగున్నారు స్వామివారు, అమ్మవారు. సెట్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు లక్ష్మీనారాయణలు. నెక్స్ట్ మనకి లక్ష్మీనారాయణలేనండి. వీళ్ళు ఏకపీఠం మీద రావడం జరిగింది. చాలా బాగుంది. స్వామివారు, అమ్మవారు ఇద్దరు కూడా. స్వామివారి హైట్ వచ్చేపాటికి 4.5 ఇంచెస్, అమ్మవారి హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అండి. చాలా బాగున్నారు. స్వామివారి ఫేస్ కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, చాలా బాగుంది. ఈ లెంత్ వచ్చేపాటికి కూడా మనకి 4 ఇంచెస్ దాకా లెంత్ ఉంటుందండి. సెట్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 900 రూపీస్ అండి, 900 రూపాయలు. నెక్స్ట్ మనకి లక్ష్మీనారాయణలు మరో సైజ్ అండి. చాలా బాగున్నారు. స్వామివారి హైట్ వచ్చేపాటికి 4.5 ఇంచెస్ అండి. అమ్మవారు వచ్చేపాటికి 4 ఇంచెస్ అండి స్వామివారి హైటు. అమ్మవారు వచ్చేపాటికి 3.9 అండి. ఇది స్మాల్ సైజ్. ఇందాక బిగ్ సైజ్ చూసాం కదా మనము, ఇది స్మాల్ సైజ్ అనమాట. ఈ స్మాల్ సైజ్ కాస్ట్ వచ్చేపాటికి 700 రూపీస్ అండి, 700 రూపాయలు. ఏకపీఠం మీద ఉన్నారు లక్ష్మీనారాయణలు ఇద్దరు కూడాను. చాలా బాగున్నాయి ఫేస్లు అయ్యి క్లారిటీగా.
నెక్స్ట్ మనకి కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో కృష్ణ ఐడల్స్ అయితే మన దగ్గర మొత్తం 4 సైజెస్ పెట్టామండి ఈరోజు వీడియోలో. చాలా బాగున్నాయి. ఫస్ట్ వన్ కృష్ణ వచ్చేపటికి 7 ఇంచెస్ హైట్ అండి. 7 ఇంచెస్ ఉన్నారు స్వామివారు, చాలా బాగున్నారు. 1300 రూపీస్ అండి, 1300 రూపాయలు. సెకండ్ వన్ కృష్ణ వచ్చేపటికి 6.9 ఉంటారండి ఈయన. సర్వాలంకారాలతో ఇక్కడ పికాక్ కూడా ఉంటుంది చూడండి, ఎంత బాగున్నారో స్వామి ఈ అలంకారంతో. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి 1300 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ ఉంటుంది, 1300 రూపాయలు. నెక్స్ట్ మనకి పద్మపీఠం మీద నించున్నటువంటి కృష్ణమూర్తి అండి. ఈయన కూడా చాలా బాగున్నారు. హైట్ వచ్చేపాటికి 5.7 ఉన్నారండి. 6 ఇంచెస్కి కొంచెం తక్కువగా ఉంటారు స్వామివారు. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి మనకి 700 రూపీస్ అండి. అలాగే లాస్ట్ వన్ అండి, అసలు పొన్న చెట్టు కింద కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. 5 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంది. గోమాతతో సహా ఉన్నారు చూడండి. గోవు, కృష్ణయ్య, పొన్న చెట్టు, అసలు ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు కూడా. ఫేస్ కూడా చాలా క్లారిటీగా ఉంది. ఈ ఐడల్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 950 రూపీస్ అండి, 950 రూపాయలు. హెవీ వెయిట్ అయితే వస్తుంది. ఇలా 4 టైప్స్లో మన దగ్గర కృష్ణమూర్తి అవైలబుల్ ఉన్నారండి. 4 టైప్స్లో మనకి కృష్ణయ్య ఉన్నారు. నెక్స్ట్ మనకి సరస్వతి అమ్మవారు అండి. చాలా బాగున్నారు. హంసవాహనంతో ఉన్న సరస్వతి అమ్మవారు. 4 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. Big size 4 inches height అండి. చాలా బాగున్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి మనకి 900 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో. వెయిట్ అండి, హెవీ వెయిట్ అయితే వస్తుంది, 900 రూపీస్. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ అండి. ఆ అమ్మవారి కన్నా 3 ఇంచెస్లో ఉంటారు ఈ అమ్మవారు. మళ్ళీ ఇవి కూడా హంసవాహనంతో ఉన్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి మనకి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. అలాగే మనకి స్మాల్ సైజ్ అండి. ఎంత చక్కగా ఉన్నారు ఈ అమ్మవారు కూడా. అమ్మవారి హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అండి, 300 రూపీస్ అండి. అసలు ఎంత చక్కగా ఉందో ఫేస్ అయితేను, చాలా బాగున్నారు. 300 రూపీస్. నెక్స్ట్ మనకి కుబేరుడు అండి. 3 ఇంచెస్లో కుబేరుడు అయితే రావడం జరిగింది. ఎంత నీట్గా ఉన్నారో స్వామి. బొజ్జ ఇది కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. 3 ఇంచెస్ హైట్ అండి. వెయిట్ ఉంటుంది కాబట్టి 650 రూపీస్ అండి. కుబేరా కాస్ట్ వచ్చేపాటికి 650 రూపాయలు. నెక్స్ట్ మనకి అఖండ ల్యాంప్ దియాస్ అండి. చాలా బాగున్నాయి. ఈ లాస్ట్ వీడియోస్లో కూడా చూపించామండి. మళ్ళీ రీస్టాక్ అయితే అవుతున్నాయి. చాలా బాగుంది. ఇది 1 సైజ్ అండి, స్మాల్ సైజు. 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. అలాగే ఆయిల్ కెపాసిటీ వచ్చేపటికి 750 ml అండి. మనం ఒత్తి ఎక్కించుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. 75 ml అండి ఆయిల్ కెపాసిటీ. ఇలా ఒత్తి ఎక్కించుకోవచ్చు, దించుకోవచ్చు అండి. ఈ ఒత్తి తర్వాత మనము మామూలుగా మన దూది ఒత్తులు కూడా వేసుకోవచ్చు అండి. ఇదైతే మనకి మ్యానుఫ్యాక్చరర్ ఇస్తాడు. చాలా బాగుంది.
కాస్ట్ వచ్చేపటికి 700 రూపీస్ అండి. 700 రూపీస్. డ్యామేజెస్ అలా వస్తే రిటర్న్ ఆప్షన్ అయితే ఉందండి. డ్యామేజెస్కి మాత్రం రిటర్న్ ఆప్షన్ ఉంది. నెక్స్ట్ మనకి ఈ స్టూల్స్ అండి, చాలా బాగున్నాయి. 6.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. హైట్ వచ్చేపటికి మనకి 1 ఇంచ్ అబవ్ ఉంటాయండి. 1.5 ఇంచెస్, 1.5 ఇంచ్ అయితే హైట్ ఉన్నాయండి. మనం ఇలా విగ్రహాలు పెట్టుకోవచ్చండి. మధ్యలో ఫ్లవర్ డెకరేషన్ అట్లా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా పక్కన పెట్టుకొని ప్రసాదం కూడా పెట్టుకోవచ్చండి. దీపం కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఒక్కోది పక్కన ప్లెయిన్ కూడా మనకి 6.5 ఇంచెస్ అండి స్టూల్. ఈ స్టూల్స్ కాస్ట్ వచ్చేపటికి ఈచ్ వన్ మనకి 650 రూపీస్ అండి. సారీ, 700 రూపీస్ అండి. 700 రూపీస్. దీనికైతే పికాక్ ఉంది, ఇక్కడైతే ప్లెయిన్ ఉంది. వెయిట్ ఎక్కువ ఉంటుందండి. ప్లెయిన్ కూడా మనకి చాలా వెయిట్ ఉంటాయి. ఈచ్ వన్ వచ్చేపటికి 700 రూపీస్ అండి, 700 రూపాయలు. నెక్స్ట్ మనకి హ్యాంగింగ్ దియాస్ అండి. హ్యాంగింగ్ పికాక్ దియాస్ మొత్తం ఇవి వచ్చేపాటికి 9 వస్తాయండి. కింద బెల్స్ కూడా 9 బెల్స్ వస్తాయి అన్నమాట. పికాక్ కూడా చాలా బాగుంది. 1.2 కేజెస్ దాకా వెయిట్ అండి ఒక్కొక్క దీపం వచ్చేపాటికి. ఇది ఈ సెట్ వచ్చేపాటికి 2.4 కేజెస్ దాకా వెయిట్ ఉంటుంది. అలాగే హైట్ వచ్చేపాటికి 24 ఇంచెస్ వస్తుందండి. టోటల్లీ 24 ఇంచెస్. అలాగే మనకి చైన్ వచ్చేపాటికి, చైన్ హైట్ వచ్చేపాటికి 16 ఇంచెస్ అండి. 16 ఇంచెస్. ఇది వచ్చేపాటికి మనకి 6 ఇంచెస్ ఉందండి పికాక్ వరకు. మొత్తం టోటల్లీ 24 ఇంచెస్ అయితే ఉంటుందండి. హ్యాంగింగ్ చేసుకుంటే ఇలా వస్తుందండి. 9 బెల్స్ వస్తాయి, 9 దియాస్ వస్తాయి. పికాక్ కూడా చూడండి చాలా బాగుందన్నమాట. ఇలా చక్కగా మనం ఎక్కడైనా సరే హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 3500 పడతాయండి. 3500 జత వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి పికాక్ దియాసేనండి. ఇది కూడా హ్యాంగింగ్ దియా, చాలా బాగుంది. ఇది కూడా వచ్చేపాటికి మనకి చైన్ వచ్చేపాటికి 16 ఇంచెస్ అండి. పీకాక్ వచ్చేపాటికి 6 ఇంచెస్. టోటల్లీ 22 ఇంచెస్ వస్తుందండి హైటు. అయితే ఇది 4 దియాస్ వస్తుందండి. కమల్ టైప్లో వస్తుంది. బెల్స్ కూడా 4 బెల్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఇవి కూడా మనకి వెయిట్ ఎక్కువే వస్తాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 2500 రూపాయలండి. మనకి ఇలా హ్యాంగ్ చేసుకున్నప్పుడు ఇలా ఉంటాయండి. చక్కగా హ్యాంగ్ చేసుకుంటే ఇలా తిరుగుతూ కూడా ఉంటాయి, ఏదన్నా మనకి మూమెంట్ ఉంటే. పెయిర్ కాస్ట్ 2500 అండి. ఇవి కూడాను 4 వస్తాయి. కాకపోతే షేప్ బాగుంటుంది. దియా షేపు కమల్ దియాస్ లాగా ఉంటాయి. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ మనకి కేరళ దియాస్ అండి. ఇక్కడ దాకా చూసుకుంటే మనకి ఈ కోప్ దాకా చూసుకుంటే వచ్చేపాటికి 10.5 ఇంచెస్ ఉంటుందండి హైటు. అలాగే ఈ దీపం దాకా చూస్తే 8.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. చాలా బాగుంది. ఇవి కూడా ఆయిల్ కెపాసిటీ ఎక్కువే పడుతుందండి. 1000 రూపీస్ పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 1000 రూపాయలండి. 1000 rupees pair cost. Next మనకి మీనాకారి దియాస్ అండి. చాలా బాగున్నాయి ఇవైతేను. హైట్ వచ్చేపాటికి 2.7 ఇంచెస్ అండి. విడ్త్ కూడా 2.7 ఇంచెస్. డెప్త్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా 2 ఇంచెస్ దాకా ఉందండి. ఆయిల్ కెపాసిటీ ఎక్కువే పడుతుంది. చాలా బాగున్నాయి అసలు. ఈ దీపాలు కూడా చాలా బాగున్నాయండి. చుట్టూ చూడండి డిజైన్. ఇదైతే మనకు పోదండి, ఈ పెయింట్ అయితే ఎక్కడికి పోదు. చక్కగా విమ్తో మనం క్లీన్ చేసుకుంటున్నా కూడా ఎక్కడికి పోదనమాట. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 700 రూపీస్ అండి, 700 రూపాయలు. ఇందులోనే మనకి స్మాల్ సైజ్ ఉన్నాయండి. ఇవిగోండి స్మాల్ సైజ్ ఇవి కూడా. ఇవి వచ్చేపటికి హైట్ కూడా మనకి 2 ఇంచెస్ హైట్ అండి. 2 అబోవ్ 2 ఇంచెస్ వచ్చేపటికి విడ్త్ ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయి ఇవి కూడా. పెయిర్ కాస్ట్ 500 రూపీస్ అండి, 500 రూపాయలు. ఇలా డిజైన్ వస్తుందండి. ఇదైతే మనకి చాలా రోజులు ఉంటుంది, పోదండి అసలుకి. నెక్స్ట్ మనకి మీనాకారి చెంబులండి. అసలు హెవీ వెయిట్లో వచ్చినాయి ఈ చెంబులు కూడా, చాలా బాగున్నాయి అనమాట. మనం లక్ష్మీ అమ్మవారి దగ్గర, దేవుడి దగ్గర కాయిన్స్ వేసి పెట్టుకున్నా కూడా హెవీ వెయిట్ అనమాట. బిగ్ సైజ్ వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ ఉంది. అలాగే విడ్త్ కూడా మనకి 3 ఇంచెస్ దాకా ఉందండి. బిగ్ సైజ్ కాస్ట్ వచ్చేప్పటికి 600 రూపీస్ అండి. హెవీ వెయిట్ అండి, చాలా బాగున్నాయి. హైటు వెయిట్ చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ అండి. ఇది వచ్చేప్పటికి 3 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి 450 రూపీస్ అండి, 450 రూపాయలు. అమ్మవారి దగ్గర మనం కాయిన్స్ వేసి పెట్టుకుంటే గోల్డ్ కలర్ 5 రూపీస్ కాయిన్స్ ఉంటాయి కదా, అవి పెడితే ఎంత బాగుంటుందో అసలుకి, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ మనకి క్యాప్ దియాస్ అండి. తులసికోట దగ్గర అట్లా పెట్టుకోవడానికైనా గుమ్మాల దగ్గరికి బాగుంటాయండి. లాస్ట్ టైం మనకి స్మాల్ సైజే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు బిగ్ సైజ్ కూడా రావడం జరిగింది. బిగ్ సైజ్ హైట్ వచ్చేపాటికి మనకి 6 ఇంచెస్ అయితే ఉందండి క్యాప్ దాకా చూస్తే. విడ్త్ వచ్చేపాటికి మనకి 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. డెప్త్ కూడా మనకి 1.9 ఇంచెస్ అయితే డెప్త్ ఉందండి. వెరీ బిగ్ సైజ్ అనమాట. చాలా బాగుంది అసలు చూడండి, చుట్టూ డిజైన్ కానీ అంతా very big size. Each one 700 rupees అండి. బిగ్ సైజ్ వచ్చేపాటికి 700 రూపీస్. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ అండి. వెయిట్ ఉంటాయండి ఇవైతే బాగా.
స్మాల్ సైజ్ వచ్చేపాటికి 5 ఇంచెస్ ఉంటుందండి క్యాప్ దాకా చూస్తే మనకి. ఈ డెప్త్ విడ్త్ వచ్చేపాటికి 2.7 అయితే ఉందండి. డెప్త్ కూడా చాలా బాగుందండి, లోతు కూడా ఉంటుంది. 1.5 ఇంచ్ అయితే ఉంటుంది. చాలా టైం దీపం వెలుగుతుంది మనకి. గుమ్మాల దగ్గర అటు ఇటు పెట్టుకోవాలన్నా, తులసి కోట దగ్గరైనా, మనం దేవుడి దగ్గరికైనా చాలా బాగుంటాయి అన్నమాట. దీని కాస్ట్ వచ్చేపాటికి, స్మాల్ సైజ్ కాస్ట్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి. Big size 700, small size 550 rupees అండి. మనకి మీనాకారీలోనే ఎనామిల్ లేకుండా వచ్చినాయండి. ప్లెయిన్ మీనాకారీ వర్క్ అండి. చాలా బాగున్నాయి. చూడండి అసలు ఎంత బాగుందో డిజైను. వెయిట్ కూడా ఎక్కువ ఉంటాయండి, వెయిట్ ఎక్కువ వస్తాయండి. చాలా బాగున్నాయి చూడండి. చుట్టూ కార్వింగ్ కూడా చాలా బాగుందన్నమాట. కింద మనకి స్టాండ్ కూడా కార్వింగ్ ఉంది. చాలా బాగున్నాయి ఈ దీపాలు అయితే, వెయిట్ ఎక్కువ వస్తాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 350 రూపీస్ అండి. 2 ఇంచెస్ హైట్ ఉంటాయి, 2 ఇంచెస్ విడ్త్ ఉంటాయండి. డెప్త్ కూడా 1 ఇంచ్ పైనే ఉంటుంది. పెయిర్ కాస్ట్ 350 రూపీస్. అసలు ఎంత బాగున్నాయి ఇవైతే, రీజనబుల్ ప్రైస్ అండి. వెయిట్ ఉన్నాయి బాగా. 350 rupees pair cost. Next మనకి కడ్డీలదండి. కడ్డీల స్టాండు లోపల మొత్తం మనకి మీనాకారి వర్క్ వచ్చిందండి. గుంటలాగా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా మనకి హైట్ వచ్చేపాటికి 1 ఇంచ్ అబోవ్ ఉంటుందండి. 1 ఇంచ్ అబోవ్ ఉంది. ఈ 3 ఇంచెస్ దాకా ఉందండి. 2.7 ఇంచెస్ దాకా డెప్త్ ఉంది. చాలా విడ్త్ వచ్చేప్పటికి 2.7 ఇంచెస్ ఉంది. చాలా బాగుంది. 125 రూపీస్ అండి, 125 రూపాయలు. నెక్స్ట్ మనకి మీనాకారి ప్లేట్స్ అండి. వెయిట్ ఉంటాయి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేపాటికి 5 ఇంచెస్ అండి. 5 ఇంచెస్ విడ్త్ ఉంటుంది. మధ్యలో మీనాకారి వర్క్ అండి, చాలా బాగుంది. 5 నెంబర్ ప్లేట్ వచ్చేపాటికి 150 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ అండి. 4 నెంబర్ ప్లేట్ వచ్చేపాటికి 100 రూపీస్. వెయిట్ ఉంటాయండి, వర్క్ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇప్పుడు యాపిల్ అది పెట్టుకోవాలన్న దేవుడి దగ్గర ఒక యాపిల్ అలా పెట్టుకోవచ్చు. ఇదైతే బనానాస్, అరటిపళ్ళు అవి పెట్టుకోవచ్చు అండి. ఫ్రూట్స్ పెట్టుకోవడానికైనా, ప్రసాదం గిన్నెలు పెట్టుకోవడానికైనా చాలా బాగుంటాయి. 5 నెంబర్ ప్లేట్ వచ్చేపాటికి 150 రూపీస్ అండి. 4 నెంబర్ ప్లేట్ వచ్చేపాటికి 100 రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.